అన్న బర్రె ఇది?
1.25.
1.25. ఎన్ని నెలలు సూడన్నా?
5 నెలలు.
5 నెలలు సూడా? ఓకే. ఇది 1,25,000కి సేల్ అయిందంట. 5 నెలలు సూడు ఉందంటే. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది ఇది. ఇదేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఇది తీసుకున్నారు చూడు, పడ్డా.
ఇది ఎంత? ఇదే?
వేలకు.
Okay okay.
పైల్వాన్.
ఇది కూడా 1,20,000కి సేల్ అయింది.
1,20,000, జబర్దస్త్ గేది, పంజాబ్ the, Haryana.
ఇది ఎంత?
2 లక్షలది.
ఇది 5 నెలలు సూడు ఉందా?
5 నెలలు మీద, 6 నెలలు లోపల.
ఓకే ఓకే ఓకే. చూడొచ్చు, మొత్తం రెండు బర్రెలు తీసుకున్నారు. రెండు కూడా హెవీ సైజ్ బర్రెలే. ఓకేనా అన్న? ఈ బర్రె ఎంత పడ్డదన్నా? 1.20. అన్నీ 1.25.
జత మీద కొన్న 2,50,000.
ఓకే, ఇది ఎన్ని నెలలు సూడన్నా? అన్న, ఇది ఎన్ని నెలలు సూడి? 5 నెలలు సూడి. ఇది కూడా 1,25,000 సేల్ అయిందంటే. ఇది కూడా 5 నెలలు సూడంట. చూడొచ్చు, అన్ని హెవీ సైజ్ బర్రెలు ఇవి. అన్న, ఎన్ని బర్రెలు కొన్నారన్న?
మూడు గేదెలు.
మూడు కొన్నారా? ఈ మూడునా? మీరు పట్టుకున్న బర్రె ఎంత పడ్డదన్నా?
75,000.
ఎన్ని నెలలు సూడన్నా?
8 నెలలు.
8 నెలలు సూడి. Okay okay. ఈ బర్రె ఎంత పడ్డదన్నా?
72,000.
72. ఎన్ని నెలలు సూడి?
7 నెలలు సూడి.
7 నెలలు సూడా? Okay okay. ఈ బర్రె ఎంత పడ్డదన్నా?
65,000.
65,000. ఎన్ని నెలలు సూడన్నా?
7 నెలలు.
7 నెలలు. Okay okay. ఏమైనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఈ మూడే.
ఓకే. మార్కెట్కి ఇప్పుడు వచ్చారన్నా ఇప్పుడు?
ఇంతకు ముందు కూడా వచ్చాము.
ఓకే, ఇక్కడ తీసుకెళ్ళిన సక్సెస్ అయినాయన్నా?
సక్సెస్ అయిన.
ఓకేనా, thank you. 64? ఇది వయసు ఎంత ఉంటుందన్నా? 2 సంవత్సరాలు ఉంటాయా? Okay okay. Breed ఏంటన్నా ఇవి? ముర్రా. చెప్తే అని చెప్పారన్న మీకు ఇవి?
నాకు 80,000 చెప్పి.
80,000 చెప్పి 64,000కి ఇచ్చారు. ఒక్కొక్కటి 32,000 చెప్పిన. ఏమైనా ఇంకేమైనా తీసుకున్నారా? ఇవేనా ఇంకేమైనా తీసుకున్నారా? ఓకే. ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందు వచ్చిన బళ్ళు కూడా పోయినా.
ఓకే ఓకే, సక్సెస్ అయినాయి అన్న అవి. ఓకే, నెక్స్ట్ ఇది తీసుకున్నారు. ఓకే, చూడొచ్చు, ఈ 64,000కి సేల్ అయినాయంటే 64,000. ఒక్కొక్కటి 32,000 చొప్పున పడ్డది. చూడొచ్చు, రెండు ముర్రా జాతి పడ్డలే. ఈ బర్రె 70,000కి సేల్ అయింది. చూడొచ్చు, ఇది 5 నెలలు సూడి ఉంది. నేను పాలైనా ఇస్తుందా?
పాలు ఏం లేవు, ఇస్తే ఇస్తుంది, లేకపోతే లేదు. తెల్లవాలే ఉన్నాయి.
చెప్తా అని చెప్పారండి మీకు ఇది? చెప్తా అని చెప్పారు?
వాళ్ళు 85.
85 చెప్పి 75,000కి ఇచ్చారు. ఓకే అన్న, 70,000కి. ఓకే, 85 చెప్పి 70,000కి ఇచ్చారంట. చూడొచ్చు. అన్న, ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు?
23.
23. ఓకే. ఈ ఆవు 23,000కి సేల్ అయిందంట. చూడొచ్చు, ఇది ఉదయం 3, సాయంత్రం 3 పాలు ఇస్తుందంట. ఇది డెలివరీ అయ్యి ఒక 20 డేస్ అవుతుంది. ఎంత కొన్నా? 90. ఎన్ని నెలలు సూడి? ఓకే, అని ఎంత కొన్నావు అన్న? ఎన్ని నెలలు చూడన్న అది? పాలదా? 75,000కి సేల్ అయిందంట. చూడొచ్చు. ఇది రెండు పూట్ల పాలు వస్తుందంట. ఉదయం 4, సాయంత్రం 4. చూడొచ్చు. ఇది జాఫరాబాద్ బర్రె. ఎంతనా? ఎంత? లక్ష. ఇది 1,00,000 రూపాయలకి సేల్ అయింది. చూడొచ్చు. 5 నెలలు చూడుంది. చూడొచ్చు దీని అడ్డరు. చూడొచ్చు. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. అన్న, ఎంత పడేదన్న బర్రె ఇది? బర్రె ఎంత పడ్డది? 1.20. ఎన్ని నెలలు చూడన్నా? 8 నెలలు. ఇది ఎన్ని అయితే ఉంటుంది అన్న ఇప్పుడు? ఎంత? 3 అయితే. పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది? 8 8. అంటే రోజుకు 16. రోజుకు 12 కానీ 13 లీటర్లు కానీ ఇస్తుందని చెప్తున్నారు. చూడొచ్చు. 1,20,000కి సేల్ అయిందంట. ఇది 7 నుంచి 8 నెలల మధ్యలో ఉందని రాశారు వెనకాల. చూడొచ్చు దీన్ని అడ్డరు. మరి అయితే బాగానే ఉంది కానీ ఒక కొమ్ము మాత్రం ఇరిగింది. ఈ మూడు పడ్డలు 90,000కి సేల్ అయినవి. ఒక్కొక్కటి 30,000 చొప్పున పడ్డది. చూడొచ్చు. మూడు రింగులే, ఒక్కొక్కటి 30,000 చొప్పున పడ్డది. జాఫరాబాద్ బర్రె 81,000కి సేల్ అయింది. చూడొచ్చు. ఇది దీని దుడ్డే. ఈయన ఒక 4 మంత్స్ అవుతుంది. ఇది జాఫరాబాదీలో బూరీ మిక్స్ అయింది ఇది. చూడొచ్చు దీని అడ్డరు. 96,000కి సేల్ అయింది. 7 నెలలు చూడుంది. చూడొచ్చు. బర్రె అయితే బాగానే ఉంది ఇది. 96,000కి సేల్ అయిందంట. ఈ బర్రె ఈ బర్రె కలిపి 1,95,000కి సేల్ అయినవి. చూడొచ్చు. 8 నెలలు చూడున్నాయంట. చూడొచ్చు దీని అడ్డరు. ఒక్కొక్కటి 97,500 చొప్పున పడ్డది. చూడొచ్చు. ఇది కూడా 8 నెలలు చూడే వెనకాల రాశారు. బర్రె ఇది 75,000కి సేల్ అయింది. చూడొచ్చు. దీని దుడ్డే అది. ఇది రోజుకి 8 నెలలు పాలు వస్తుంది అంటే ఉదయం 4, సాయంత్రం 4. చూడొచ్చు దీని అంటారు. అంటే పాలు తీస్తారు ఆల్రెడీ.
ఈ బర్రె 45,000కి సేల్ అయింది. చూడొచ్చు దీని దుడ్డే. ఇది రోజుకి 5 లీటర్లు పాలు ఇస్తుంది, ఉదయం 2.5, సాయంత్రం 2.5. ఈ బర్రె 1,30,000కి సేల్ అయింది. చూడొచ్చు, ఇది 5 నుంచి 6 నెలల మధ్యలో చూడుందంట. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజ్ ఉంది ఇది. చూడొచ్చు దీని అడ్డరు టైట్ అడ్డర్ ఇది. జాఫరాబాద్ బర్రె 6 నెలలు చూడు ఉంది, 1,10,000కి సేల్ అయింది. చూడొచ్చు, ప్యూర్ జాఫరాబాద్. దీని మిల్క్ లైన్ చూడండి. పుంగనూరు ఆవు చూడొచ్చు, చిన్న ఆవు ఇది. దీని ధర వచ్చి 55,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. చూడొచ్చు, ఇది డెలివరీ 1 వీక్ అయింది. చిన్నది, మహా అయితే ఒక 3 ఫీట్స్ ఉంటుంది. చూడొచ్చు, ఇది మిన్ని జాతి పడ్డ. దీని వయసు వచ్చి 3 సంవత్సరాలు ఉంటుంది. ఇది 3 నెలలు చూడని చెప్తున్నారు. దున్నపోతు అయితే క్రాస్ అయిందంట, ఫిక్స్ అయితే కాదని చెప్తున్నారు. ఇది కూడా చూడొచ్చు, ప్యూర్ ముర్రా జాతి పడ్డ ఇది. దీని వయసు కూడా 3 సంవత్సరాలే. ఇవన్నీ 3 నెలలు అంటే దున్నపోతు క్రాస్ అయిందని చెప్తున్నారు. సూడైతే కన్ఫర్మ్ కాదని చెప్తున్నారు. చూడొచ్చు, అన్నీ హెవీ సైజు ఉన్నవి. ఈ 2 సంవత్సరాల పడ్డలు ఇవి ఇప్పుడే వచ్చాయి మార్కెట్కి. ఈ బర్రె 1,10,000కి సేల్ అయింది. చూడొచ్చు, ఇది పాడి గేదె. ఇది 2 పూటల పాలిస్తుందంట. చూడొచ్చు దీని దుడ్డే. ఇది డెలివరీ 3 మంత్స్ అవుతుంది. ఇది రోజుకి 12 లీటర్లు పాలిస్తుందంట, ఉదయం 6, సాయంత్రం 6. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ బఫెలో మార్కెట్. ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 8 ఫిబ్రవరి 2026. ఈ మార్కెట్ ఉదయం 8 గంటలకి స్టార్ట్ అవుతుంది. 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ, బన్నీ, సోలాపూర్ 1-2 బూరి గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు దొరుకుతూ ఉంటాయి. ఈ మార్కెట్లో సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా ఉంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి హాయ్ అని వాట్సాప్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, ఆవులను, దూడలను, పడ్డలను, దున్నలను చూపిస్తాను చూడండి.
ఎవరైనా.